హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసే శారీస్ వచ్చేసి మలై పట్టు శారీస్ అండి. దీంట్లో ఇమిటేషన్స్ కూడా ఉన్నాయి, అవి మీకు 1000 రూపీస్ లోపే వచ్చేస్తాయి. ఇది మనకి షైనింగ్ ఉంటుంది, క్లాత్ పట్టు మెటీరియల్ లాగా వస్తుందన్నమాట. ఇది 2 కలర్స్లో వచ్చిందండి. ప్రజెంట్ మన దగ్గర ఈ డిజైన్లో క్వాంటిటీ ఇంతే ఉంది. ఇదే డిజైన్లో మనకి సెమీలో వచ్చింది అండ్ ప్యూర్లో కూడా వచ్చింది. అలాగే కామధేను డిజైన్లో కూడా సెమీలో వచ్చింది అండ్ ప్యూర్లో వచ్చింది. రెండు కలర్స్ కూడా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్స్ అయితే నేను తెప్పించాను. పర్పుల్ కలర్ ఎప్పుడు తీసుకుంటూనే ఉంటాను కాబట్టి ఈ ట్రిప్లో నేను ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నాను. చక్కగా పట్టు శారీలో మనకి కొంచెం కాస్ట్లీ శారీస్ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో అంత మంచిగా అంతే షైనింగ్ కూడా ఉంది మనకి శారీ. ఓకే, ఫస్ట్ ఈ శారీ చూపిస్తానండి. చిన్న చిన్న బుటీస్తో మొత్తం శారీ అంతా కూడా వచ్చింది. చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చాయి దాని మీద, జరీ బుటీస్. అలాగే మనకి ఎడ్జ్లో వచ్చేసరికి రెండు వైపులా చిన్న ఇలా లోటస్ ఫ్లవర్తో డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్ ఉంది, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇమిటేషన్ దానికేమో ఈ క్లాత్ షైనింగ్ ఉండదు, నార్మల్గా కొంచెం డల్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి షైనింగ్ వస్తుంది. ప్యూర్ మెటీరియల్ని మీకు 1400 చేంజ్ సేల్ చేశారు బయట, 1450, 1550 అలా సేల్ చేశారు. దీంట్లో సెకండ్ క్వాలిటీ వచ్చేసరికి 999, 1000 రూపీస్ బిలో సేల్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. అది మనకి 750, 850కే వచ్చేస్తుంది అనమాట. ఓకే, నేను ప్రజెంట్ అయితే ఇది తీసుకొచ్చాను. నెక్స్ట్ సెమీలో కూడా తీసుకురావడానికి ట్రై చేస్తా. అలాగే దీంట్లో నేను కామధేను ఆర్డర్ కూడా చేశానండి. కామధేను డిజైన్తో ఉన్నది కూడా ఆర్డర్ చేశాను 2 కలర్స్లో కూడా. అలాగే నా లాంగ్ హారం చూపిస్తాను, మెళ్ళో వేసుకున్నటువంటి హారం. టోటల్గా ఇది బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఫొటోస్ అవన్నీ కూడా మా స్టేటస్లో అయితే పెడతాము, తప్పకుండా చూడండి. ఓకేనా, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది నేను మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది టోటల్గా జ్యువెలరీ ఒకసారి దగ్గరగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేను వేసుకున్న జ్యువెలరీస్ ఈ యాజ్ it ఈస్గా ఉంటుంది అనమాట. పాపిడి బిళ్ళ మాత్రం నేను పెట్టలేదు, కానీ చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఒక్కసారి జ్యువెలరీ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. Total bridal collection. Okay, ear రింగ్స్తో సహా అంటే ఇలా రావాలి కదా. ఇది వచ్చేసి మనకి స్క్రూ టైప్ ఇయర్ రింగ్స్ కాదండి, పుష్ బ్యాక్ మోడల్ వస్తుందన్నమాట. ఫోటో మళ్ళీ క్లియర్గా తీసి పెడతాము, అప్పుడు మీరు జూమ్ చేసి డిజైన్ అంతా ఎలా ఉంది ఏంటి అనేది చూసుకుని ఆర్డర్ చేసుకోండి. చాలా మంచి కలెక్షన్. ఇది సరిగ్గా లేదు కదా. ఓకే, ఇక్కడ వచ్చేసరికి మనకి లక్ష్మీదేవి అమ్మవారిని పైన మాత్రమే ఇచ్చారండి. ఇక్కడ అంతా కూడా మనకి 2 సైడ్స్ పికాక్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఈ ప్లేస్ మొత్తం కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారితోనే డిజైన్ చేశారు. White colour, red colour stones కూడా యూజ్ చేశారు. సౌత్ సీ పర్ల్స్ కూడా ఇచ్చారు. టోటల్గా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇయర్ రింగ్స్లో ఏదైతే బిగ్ సైజ్లో మనకి పెండెంట్ లాగా ఒకటి కింద హ్యాంగ్ అయ్యేది ఇచ్చారో సేమ్ యాజ్ it is మనకి ఇక్కడ పాపిడి బిళ్ళలో కూడా దాంట్లో కూడా ఇచ్చారు. బాగుంటుంది. మీకు కావాలి అంటే ఇలా కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అప్పుడు ఈ కోడ్తో సహా చూసుకుని అది ఉందా లేదా అనేది మా వాళ్ళు చెక్ చేసి చెప్పగలుగుతారు. అలాగే నిన్ననో మొన్ననో మనం జైపూర్ సిల్క్ శారీస్ మీదకి పెట్టాం కదండి, అవి కూడా సెట్స్ అన్నీ కూడా మొత్తం టోటల్ అయిపోయినాయి. అలాగే ఇది కూడా చూడండి, 1899, కోడ్ వచ్చేసరికి 61. ఓకే, ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ చాలా వెరైటీస్ ఉంటాయండి ఇక్కడ. ఇప్పుడు నేను పర్పుల్ కలర్ శారీ కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొకటి వచ్చేసరికి ఈ కలర్ కాంబినేషన్ శారీ అండి. మంచిగా కనిపిస్తున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఆరెంజ్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్గా ఉంటుంది. షైనింగ్ మాత్రం చాలా మంచిగా ఉంటుందండి. పట్టు మనకి ప్యూర్ పట్టులో ఎలా అయితే షైనింగ్ ఉంటుందో అదే టైప్ ఆఫ్ షైనింగ్ ఉంటుంది. టోటల్గా శారీలో సేమ్ డిజైన్ ఆరెంజ్లో మీరు ఏదైతే లోటస్ ఫ్లవర్స్తో మనకి టూ సైడ్స్ బోర్డర్స్లో చూసారో అదే టైప్ ఆఫ్ డిజైన్. ఇంకా దీని మీద ఇంకా బాగా కనిపిస్తుంది చూడండి, దగ్గరగా కనిపిస్తుందా? ఇలా బుటీస్ ఇచ్చారనమాట. అలాగే ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి పర్పుల్ కలర్ కాంబినేషన్ మీద ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. ఆ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇట్లా ఒక బోర్డర్ ఇచ్చారు. అంటే నేను దీంట్లోది చూపించట్లేదు, లోపల ఉంటుంది కాబట్టి. ఇది ఇట్లా ఉంటుందన్నమాట, చిన్న చిన్న బుటీస్తో సేమ్ కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ ఒకసారి చూసుకోండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళులో కింద టాజిల్స్ కూడా ఇచ్చారు. మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు, ఓకేనా? చాలా మంచి కలెక్షన్. దీంట్లో కామధేను డిజైన్ కూడా ఉంది, అది కూడా నేను తెప్పిస్తాను. దాంట్లో ఇమిటేషన్స్ కూడా ఉన్నాయి, అది కూడా నేను తెప్పించడానికి ట్రై చేస్తాను. లాస్ట్ టైం అలాగే ఇమిటేషన్స్ తెప్పించానండి. ఇమిటేషన్స్ తెప్పించిన తర్వాత ఇమిటేషన్ అని ఓపెన్గా చెప్పేశాను, చెప్తేనే మాది ఎవరు తీసుకోలే, వేస్ట్ అయిపోతాయి కదా తెప్పించిన, అందుకోసం అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను అనమాట. ఏమైనా శాంపిల్కి కావాలంటే నేను ట్రై చేస్తాను తెప్పించడానికి, ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, చక్కగా మీకు ఏ శారీస్ నచ్చుతాయో ఆ శారీస్ ఆర్డర్ చేసుకోండి. ప్రాసెస్ ఒకసారి చెప్తాను. మీరు శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పెట్టండి. పెట్టేసిన తర్వాత శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాను అని కంపల్సరీ మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ అయితే పక్కన పెడుతున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్యాక్ ఫోటో పెడతాం కదా, ఆ ప్యాక్ ఫోటో జాగ్రత్తగా మీ శారీ మీ ఇంటికి వచ్చి అంతా బాగుంది అనుకునే వరకు కూడా డిలీట్ చేయొద్దు, ఆ బాధ్యత మీదే అండి. మా దగ్గర బల్క్ మెసేజెస్ ఉండడం వల్ల మేము డిలీట్ చేయాల్సి వస్తుంది కాబట్టి అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే, ఓకేనా? ఒక 7 డేస్ వరకు చూడండి, పార్సెల్ రాకపోతే వెంటనే ఇన్ఫామ్ చేయండి, మేము ఫాలో అప్ చేస్తాం. లైక్ చేయడం మర్చిపోవద్దు. పోస్టల్ సర్వీస్ అయితే ప్రజెంట్ లేదు, ఓన్లీ DTDC service మాత్రమే ఉంది. Love you all, thank you.